జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఇవ్వడం కోసం నిన్న పిలిచినటువంటి టెండర్ నోటిఫికేషన్ కనుక చూస్తే, అందులో కొన్ని అంశాలను కనుక చూస్తే, వీళ్లకు ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన వాళ్లకు పప్పులు బెల్లాలకి చేసినట్లు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వాళ్ళకి ఇచ్చేసి అరవై ఆరు సంవత్సరాల పాటు పూర్తిగా వాళ్ళ చేతుల్లోనే పెట్టి, అవసరమైతే మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారట, వాళ్ళ చేతుల్లోనే పెట్టేసి విద్యా వైద్యంలో దోచుకోవడం కోసం ఆస్కారం కల్పించాలి, వాళ్ళని ఆర్థికంగా బలవంతులు చేయాలి, ప్రజలు ఎట్లా పోయినా ఇంకెవరు ఎట్లా పోయినా ఏమైనా పర్వాలేదు అని వీళ్ళు ముందే కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్లున్నారు. ఎక్కడైనా ఏదైనా ఒక టెండర్లో ఒక్క టెండర్ పడ్డా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసిన చరిత్రలు ఉంటాయా? మోరోవర్ ఇది సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నిబంధనలకు కూడా వ్యతిరేకం. ఒక టెండర్ వస్తే అది రద్దు చేయాలి. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇచ్చే దీంట్లో మాత్రం ఒక్క టెండర్ వచ్చినా కూడా ఓకేనట. అంటే వీళ్ళకి కావాల్సిన వాళ్ళతో ఒక టెండర్ వేయించి మిగిలిన వాళ్ళు వేయొద్దు అంటే వేయలేరు, అంత ధైర్యం ఎవరు చేస్తారు? వీళ్ళకి కావాల్సిన వాళ్ళతో టెండర్ వేయించాలి, వాళ్ళకది కట్టబెట్టేసేయాలి. ఇన్ని వేల కోట్ల విలువైన భూములు, అబ్బా అసలు ఆ పులివెందుల మెడికల్ కాలేజీని చూస్తే ఏం దుర్మార్గం, ఏం దారుణం రా అనిపిస్తుంది. మొత్తం రెడీ పులివెందుల మెడికల్ కాలేజీ, క్లాసులే స్టార్ట్ చేసుకుని అడ్మిషన్లు ఇస్తామన్నారు పోయిన సంవత్సరమే. ఈ ప్రభుత్వం వద్దనింది, అడ్మిషన్లు ఇస్తామంటే వద్దన్నారు. ఇప్పుడు అటువంటి మెడికల్ కాలేజీలు తీసుకెళ్ళి ప్రైవేట్ వాని చేతిలో పెట్టి వాడు విచ్చలు విడిగా అక్కడ దోపిడీ చేస్తూ ఉంటే దానికి ప్రభుత్వం లైసెన్స్ ఇస్తుందా? అసలు ప్రభుత్వమే దోచుకో అని చెబుతుందా? ఒక్క టెండర్ను ఒక్క టెండర్ టెండర్లో ఒక్కటి పడ్డా కూడా టెండర్ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసేస్తారా? వాళ్ళకి ఇచ్చేస్తారా? వీళ్ళ ప్లానే ముందే వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోవాలి. ఎవడు ఎవరు చేసేది ఏముంది? అధికారం మా దగ్గర ఉంది, మా చేతిలో పత్రికలు టీవీ ఛానల్ ఉన్నాయి, వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడతారా వాటిలో కూర్చొని? ఆ జనం నమ్ముతారు, జనం అంత చైతన్యం ఏడుందిలే అన్నది వీళ్ళ కాన్ఫిడెన్స్. ఎంత దారుణమే. పులివెందుల మెడికల్ కాలేజీ దాదాపు నలభై ఎనిమిది ఎకరాలు, నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు. సంవత్సరానికి ఎకరాకు లీజ్ ఎంత తెలుసా? నూరు రూపాయలు. నూరు రూపాయలు నూరే అంటే వంద రూపాయలు ఎకరా. మొత్తం ప్రభు పులివెందుల మెడికల్ కాలేజీ అంతా కలిపి సంవత్సరానికి లీజు నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు అంట.
సేమ్ అంతే. మార్కాపురం యాభై పాయింట్ రెండు మూడు ఎకరాలు, లీజ్ ఐదు వేల ఇరవై మూడు సంవత్సరానికి. మదనపల్లి నలభై తొంభై ఐదు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు, లీజు తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు. ఆదోని యాభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు, లీజు ఐదు వేల ఎనిమిది వందల నలభై నాలుగు. సంవత్సరానికి ఒక ఎకరాకు లీజు మున్నూరు రూపాయలు. బా, అసలు అధికారాన్ని ఇట్లా వాడాలని, ఇట్లా వాడొచ్చు అని, అధికారాన్ని ఇట్లా వాడాలని, ఇట్లా వాడొచ్చు అని బా ఏం ప్రూవ్ చేస్తున్నారయ్యా. ఏ మాట మాట కానీ ఎవరు అడ్డుకునేది ఏముంది అయ్యా వీళ్ళను? ఎవరు అడ్డుకునేది ఏముంది? ఎవరు ఆపేది ఏముంది? బా.